హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ కలర్ చూపిస్తున్నాను అనమాట. సేమ్ శారీ. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ పైన ఉండే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. ఇది ఆర్డర్ ప్రాసెస్. ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే అదే వీడియోలో ఉంటే మేము రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. శారీ అయితే నేను సింగిల్ కలర్ అయితే డిజైన్ చేశాను, కలర్స్ తీసుకురాలేదు. ప్లెయిన్ metallic Georgette saree తీసేసుకొని ఇలాగా స్కాల్ఫ్ కట్ అయితే చేయించాను. చాలా వరకు రిక్వెస్ట్ అనమాట, ఇలా స్కాల్ఫ్ కట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అని. శారీ కాకుండా ఓన్లీ ఇలా కట్ వర్క్ చేస్తేనే 750 మేము ఛార్జ్ చేస్తున్నాము. అలా పెట్టుకోవాలి అంటే అందరికీ బర్డన్ అవుతుంది. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకురండి అన్నారు. సో అందుకని శారీ ప్లెయిన్ metallic Georgette తీసుకొని శారీకి ఏంటంటే ఇలా స్కాల్ఫ్ కట్ అయితే చేయించాను. చూడొచ్చు, ఇలా బల్క్లో చేయించాను చాలా శారీస్. ఇలా స్కాల్ఫ్ కట్ అయితే చేయించాను. దానికి సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ అనమాట. శారీలో క్లాత్ తీసుకొని ఇలా బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను. ఎల్బో హ్యాండ్ వరకు వస్తుంది వర్క్ వచ్చేసి ఇంతవరకు దగ్గర దగ్గరగా మంచిగా ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించాను. ఫ్లవర్స్ డిజైన్ ఇక్కడ కింద కట్ వర్క్ కూడా వచ్చేలా చేయించాను. బ్లౌజ్ వర్క్ చూడొచ్చు ఎంత మంచిగా ఉంది అనేది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. కలర్ వచ్చేసి brinjal colour, sari metallic georgette అండి. బ్లూలా వస్తుందేమో కానీ బ్రింజాల్ అనమాట. మంచి బ్రింజాలు, మెటాలిక్ బ్రింజాలు, కొంచెం షైనింగ్ అవుతూ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. శారీ అయితే చాలా బాగుంది. దీనికి బాడీకి వచ్చేసి మనం ఇలా వర్క్ చేయించాను. చిన్న చిన్ని బుటీస్ వచ్చేలాగా బాడీకి కూడా పెట్టాను. మరి ప్లెయిన్ వద్దులే, శారీ మొత్తం ప్లెయిన్ ఉంది కదా, సో అందుకని చెప్పి ఇలా డిజైన్ చేయించాను. మీరు కాస్ట్ అయితే చూడొచ్చండి. ఇలా స్కాల్ఫ్ కట్ చేసి హ్యాండ్కి మొత్తం హెవీ వర్క్ వచ్చేలా చేసి బాడీకి అంత వర్క్ వచ్చినా సరే మనకు చాలా పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ కానీ ఏవైనా సరే మనం ఇచ్చిన లో బడ్జెట్లో ఎవరు ఇవ్వలేరు. ఇదేంటంటే మాకు కంప్యూటర్ వర్క్ మిషన్ ఉంది కాబట్టి నేను చేసి ఇవ్వగలుగుతున్నాను బల్క్లో. ఇప్పుడు కొంత స్టాక్ మాత్రమే ఉందండి ప్రెసెంట్ మన దగ్గర ఉన్న స్టాక్ వరకు. మీరు ఆర్డర్ చేసిన తర్వాత 3 to 4 డేస్లో డిస్పాచ్ చేస్తాము. అండ్ అవి స్టాక్ అయిపోతే ఆర్డర్స్ తీసుకొని డిజైన్ చేసిస్తాము. ఫ్రీ బుకింగ్స్ అస్సలు ఏమీ తీసుకోవట్లేదు. ఇదేంటంటే ఆర్డర్ తీసుకొని డిజైన్ చేసిస్తాము. ఆర్డర్ ఎన్ని రోజులకి డిజైన్ చేసిస్తాము అనేది మేము ఫోన్పే నెంబర్ ఇస్తున్నాం కదా, ఆ ఫోన్పే నెంబర్లోనే మీకు ఎన్ని రోజులకి డిస్పాచ్ చేస్తాము అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. చూడండి, మీరు ఓకే టైమింగ్ అనుకుంటేనే ఆర్డర్ చేయండి. తర్వాత టూ లేట్ అని మాత్రం అనొద్దు. ఇదంతా వర్క్ కదా, చేయడానికి ఒక రోజు అటు ఇటు రావచ్చు అని ముందు చేసి ఇవ్వచ్చు, ఒక రోజు లేట్ కూడా అవ్వచ్చు. చాలా ఆర్డర్స్ వచ్చాయనుకో కొంచెం లేట్ అవుతుంది. కానీ అన్ని క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. చాలా వరకు ముందుగానే చేసి పెట్టాను, కానీ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే అవి చాలా అనుకుంటున్నాను. చాలా బాగుంది. ఓన్లీ సింగిల్ కలర్ లో మాత్రమే చేశాను అనమాట. చేయటం కూడా మన ఫేవరెట్ బ్రింజాల్ కలర్ లో మాత్రమే చేయించాను. చాలా చాలా హైలైట్ లుక్ ఉంది కదా. ఇలా మంచిగా వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసి బ్రింజాలు విత్ వైట్ కాంబినేషన్ అంటేనే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. శారీ కూడా మంచిగా metallic Georgette ప్లెయిన్ మంచిగా షైనింగ్ అవుతూ శారీ చూడొచ్చు ఎంత క్లాసీ లుక్ ఉంది, చాలా హైఫై లుక్ వస్తుంది అనమాట. చిన్న చిన్న ఈవెంట్స్ కి పార్టీస్ కి అలా అయితే చాలా బాగుంటుంది. మనం ఇది సపరేట్ గా ప్లెయిన్ శారీ తీసేసుకొని ఇలా స్కాల్ఫ్ కట్టు ఇలా వర్క్ కావాలి అని చేయించుకుంటే మినిమం 2000 తక్కువ, 2000కి అసలు రాదు. సరే బడ్జెట్లో చేయించారు అన్నా సరే 2000 తక్కువ పడదు. కానీ మన దగ్గర చూడొచ్చు, మిడిల్ అంటే హాఫ్ ఆఫ్ కాస్ట్కే వస్తుంది. కాస్ట్ టు కాస్ట్ అనొచ్చు, ఎంత తక్కువ కాస్ట్ ఉందో చూడొచ్చు. రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది, పక్కా రీజనబుల్, హోల్సేల్ కూడా కాదు, ఇంకా అసలు ఇంకా తక్కువే అని చెప్పాలి, అంత కాస్ట్లో వచ్చేస్తుంది. సో ఈ శారీ బ్లౌజ్ ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ పైన ఉండే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాము. శారీ ప్లస్ బ్లౌజ్ రెండు కలిపే కాస్ట్ పెడుతున్నాను నేను స్క్రీన్ మీద. ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎన్ని డేస్కి డిస్పాచ్ చేస్తున్నాము అనేది మెన్షన్ చేస్తున్నాం కదా, ఒకసారి చెక్ చేసి ఆర్డర్ చేయండి. Thank you.